నటి శోభిత సాంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనం అనడంలో ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందం విషయంలో ప్రస్తుతం ఉన్న యువత రకరకాల కాస్మోటిక్స్ వాడుతున్న సమయంలో ఇప్పటికీ శోభిత గారు మాత్రం తన అందాన్ని పెంచుకోవడం కోసం సాంప్రదాయ పద్ధతులనే అనుసరిస్తున్నారని తెలుస్తుంది. అసలు శోభిత గారు తన అందం పెంచుకోవడం కోసం ఏం ఉపయోగిస్తున్నారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శోభిత గారి చర్మం ఎక్కువగా పొడిబారుతూ ఉంటుంది. తన పెదవులకు ఆమె ఎప్పుడూ కూడా లిప్స్ బామ్ని అయితే ఉపయోగించరు. దానికి బదులు సాంప్రదాయ పద్ధతిలో నెయ్యిని రాసుకుంటూ మర్దన చేస్తారు. ఈ విధంగా చేయటం వల్ల తన లిప్స్ అనేవి తేమగా మారుతాయి. ఇది రీసెంట్గా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియజేశారు. అదేవిధంగా తన చర్మ సౌందర్యానికి ముఖ్యంగా చర్మం పొలుసులుగా ఉండకుండా అలాగే ర్యాషెస్, దురద వంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో దొరికే కొబ్బరి నూనెతోనే మాయిశ్చరైజర్ అయితే చేసుకుంటారు. నూనెలో చర్మానికి పోషణ మరియు తేమగా మృదువుగా మార్చే గుణాలు అధికంగా ఉండటంతో ఆమె ఎక్కువగా ఈ పద్ధతిని అనుసరిస్తారు. అలాగే తన కనుబొమ్మలు ఒత్తిగా ఉండటంతో పాతకాలం నాటి ఆముదాన్ని యూజ్ చేస్తారు. అలాగే తన జుట్టు ఎప్పుడు కూడా పొడిబారుతూ గడ్డిలాగా కనిపిస్తూ ఉంటుంది. దానితో పాటు చిక్కులు ఎక్కువగా పడుతూ ఉంటాయి. అందువల్ల శోభిత గారు ఎప్పుడూ కూడా సహసిద్ధంగా దొరికే కొబ్బరి నూనె తీసుకొని దానిలో ఎయిర్ మిస్ట్ని కలిపి అందులో కొంచెం నీళ్లు కలిపి ఆ మిశ్రమాన్ని స్ప్రే బాటిల్లో నింపుతారు. అలా నింపిన ఆ మిశ్రమాన్ని తన జుట్టుకి స్ప్రే చేస్తూ మర్దనైతే చేస్తారు. దీనివల్ల పొడిబారిన జుట్టు కాస్త తిరిగి తేమగా అయితే మారిపోతుంది. ఇలా శోభిత గారు తన చిన్నప్పటి నుంచి సాంప్రదాయకంగా దొరికే ప్రొడక్ట్స్తోనే తన అందాన్ని అయితే పెంచుకుంటూ ఉంటారు. మీలో ఎంతమంది ఇలాంటి పద్ధతులు అనుసరిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.